యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అనేక దినముల నుండి మీ యొక్క విలువైనటువంటి సమయాన్ని, అది కాక మీరు పం మీరు పెట్టినటువంటి వీడియో క్యాసెట్స్లో మీ యొక్క మంచి మంచి ఉపన్యాసాలు నేను చూశాను, అవన్నీ విన్నాను. మరలా నేను నా యొక్క అనుమానాన్ని నివృత్తి చేసుకోవటానికి మిమ్మల్ని కోరినప్పుడు నా కొరకు మీరు సమయాన్ని వెచ్చించి ఈరోజు నాతో కలిసి దేవుని యొక్క వాక్యాన్ని, ఆ వాక్యానికి వివరణ అందించేదానికి వచ్చిన వచ్చిన మీకు యేసుక్రీస్తు నామమున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
Yeah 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 thank you so much అన్న, thank you so much.
ప్రియమైనటువంటి సోదరుడా, ఈనాడు ప్రపంచంలో గలిబిలి చేస్తున్నటువంటి గొప్ప బిరుదు ఏంటంటే, ప్రపంచంలోనే మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా గొప్ప గొప్పగా ఉన్నవి, ప్రపంచంలో మరీ గొప్ప గొప్పగా reverend, right reverend, most reverend, holy reverend,
ఓకే okay అంటే మూడు ఉన్నాయి.
నాలుగు reverend, right reverend, most reverend, holy reverend.
రెవరెండ్, right, most, అంటే నాలుగు రెవరెండ్లు ఉన్నాయి.
ఈ రెవరెండు బిరుదులు ధరించి ఈనాడు ఈ ప్రజలను పోతే ఈ బోధకులను అనేక మన మత శాఖల్లో విస్తరించినటువంటి ఈ reverend, most reverend, right reverend, holy reverend, ఇవి మానవులు అనేటువంటి అంటే అక్షయమైన మానవులు ఈ బిరుదులు ధరించవచ్చా అంటూ ఇంకొక మీకు ఈ లేఖన భాగాన్ని చదివి వినిపించిన తర్వాత నాకు నా యొక్క అనుమానానికి నివృత్తి నాకు
ఓకే, అది యా యా ఖచ్చితంగా ఖచ్చితంగా బ్రదర్.
తీర్చవలసిందిగా కోరుతున్నాను. చూడండి మీరు ఒకసారి కీర్తన గ్రంథము నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ చరణంలో వాక్యం ఇలా ఉందండి.
ఓకే,
ఆయన తన ప్రజలకు విమోచనము కలుగుజేయువాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు, ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింప తగినది.
అవును అవును అవును.
బైబిల్లో ఎలా ఉంటుందో మీరు మాకు వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు యాక్చువల్లీ ఈ కీర్తనల నూట పదకొండు తొమ్మిదిలోనే ఇంగ్లీష్లో రెవరెండ్ అని ఉంటుంది. రెవరెండ్ అంటే అర్థము పూజింపదగిన వాడు.
దేవుడా మానవుల
పూజింపదగిన వాడు ఎవరంటే ఇక్కడ ఇక్కడ క్లియర్గా రాయబడింది.
ఆయన నామము
ఇక్కడ చూడు, నిత్యముగా ఉండు నిర్ణయించువాడు, ఆయన నామము పరిశుద్ధమైనది. ఇప్పుడు యేసుదాసు నామం పరిశుద్ధమైనది కాదు, డేవిడ్ పాలు నామం పరిశుద్ధమైనది కాదు. ఆయన నామము అనగా దేవుని నామము పరిశుద్ధమైనది. మళ్ళీ మీరు చెప్పినట్టు ఈ రెవరెండ్లు చాలామంది అంటున్నారు రైటు, రైట్ రెవరెండు,
Reverend, మో right reverend, most reverend and holy reverend,
మళ్ళీ
నాలుగు రెవరెండ్లు.
లెఫ్ట్ బ్యాక్ ఫ్రంట్ ఈలేవా?
అవి ఇంకా ఇంకా పెట్టుకోలేదు వాళ్ళు పాపము, వాళ్ళకి మరి జ్ఞాపకం రాకనో ఏమో మరి.
ఇప్పుడు రైట్ రెవరెండ్ ఉన్నాడంటే లెఫ్ట్ రెవరెండ్ కూడా ఉండాలి.
ఉండొచ్చు, ఉండాలి
అంటే లెఫ్ట్ లెఫ్ట్ ఉన్నాడంటే బ్యాక్ ఫ్రంట్ కూడా ఉండాలి.
ఉండాలి.
అంటే ఇప్పుడు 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 ఉన్న జనరేషన్లో రెవరెండ్ ఉన్నాడు, రైట్ ఉన్నాడు, హోలీ ఉన్నాడు, అంటే మోస్ట్ హోలీ కూడా అదనమాట.
మోస్ట్ ఉన్నారు,
అయితే ఈ రెవరెండ్ అని పెట్టుకునేటువంటి వ్యక్తులు ఎవరంటే దేవుని యొక్క మహిమను దొంగిలించేవాళ్ళు. ఈరోజు ఈ రెవరెండ్ అనేటువంటి పదాన్ని నేను ఖచ్చితంగా నొక్కి పలికితే నేను వంద మందికి శత్రువును కాదు.
ప్రపంచానికే శత్రువు అవుతారు.
ఇప్పుడు రైట్ రెవరెండ్కి శత్రువుని, most reverend, holy reverend, ఇక రేపు ఎల్లుండి ఉంటే లెఫ్ట్ రెవరెండ్ పెట్టుకుంటారు, ఫ్రంట్ బ్యాక్ పెట్టుకుంటారు, వాళ్ళకు కూడా నేను శత్రువుని.
Most reverend శత్రువు.
బైబిల్ గ్రంథంలో దేవుని మహిమను మనము దొంగిలించకూడదు. ఈ రెవరెండ్ అని పెట్టుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారంటే బైబిల్ తెలియని వాళ్ళు. నేను ఒక మీటింగ్కి వెళ్ళా, లాస్ట్ కర్ణాటకలో హుబ్లీలో జరిగింది. వాళ్ళు ఒక మీటింగ్కు నన్ను, బ్రదర్ మీ ఫోటో పంపండి ఒకటే అని చెబితే సరే నేను ఒక ఫోటో పంపా. నాకు తెలియదు వాళ్ళు ఏం పెడతారని. రెవరెండ్ డేవిడ్ పాల్ అని పెట్టింది. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత
హాయిగా దేవుడు నీ వదిలిపెట్టి నిన్ను కూడా పూజ పూజార్హుని చేశారనమాట.
నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చూసేసరికి నేను షాక్ అయ్యా, ఇదేంటి రెవరెండ్ ఏంటి నాకు పెట్టడం ఏంటి? నేనేమని చెప్పా అంటే ప్రీచర్ డేవిడ్ పాల్, నేను ప్రీచర్ని, నేను బైబిల్ ప్రీచ్ చేస్తున్నా కాబట్టి ప్రీచర్ అని పెట్టమన్నా. అయితే వాళ్ళు తెలియక నాతోటి ఇంకా ఐదుగురు వచ్చినారు స్పీకర్స్. ఈ ఐదుగురు స్పీకర్స్ నేను ఉంటే వాళ్ళందరూ ఏమని చెప్పుకుంటుండంటే మేము రెవరెండ్లమని చెప్పుకుంటుండు, ఇంకొక ఆయన వచ్చి బిషప్ అని చెప్పుకుండు, ఇంకొక ఆయన వచ్చి ప్రవక్త అని చెప్పుకుండు. అయితే నేనేమి రెవరెండును కాదయ్యా, నేను ఒక ప్రీచర్ అని చెప్పాను. వీరికి తెలియకుండా ఈ రెవరెండ్ అనేటువంటి పదాన్ని దేవుని యొక్క మహిమను దొంగిలించడం, దేవుని యొక్క మహిమను దొంగిలించే వాడికి దేవుడు క్షమించడు. దేవుడు క్షమించలేనటువంటి పాపము. ఆ రోజు దేవుడు ఆ లూసిఫర్ను త్రోసివేయటానికి కారణం ఏంటంటే దేవుని యొక్క సింహాసనం మీద కూర్చోవాలని అనుకున్నందుకే దేవుడు తోసేసిండు. అయితే ఈరోజు పూజ పూజింపబడటానికి అర్హుడు పూజింపతగినవాడు, యోగ్యుడు ఎవరంటే దేవుడు. ఆ స్థలములో నీవు రెవరెండ్ అని పిలిపించుకుంటున్నావంటే నీకంటే దౌర్భాగ్యుడు ఎవరు లేరు. ఈరోజు నేను ఈ మాట చెప్పటం వల్ల డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి కొంతకాలము కొంతమందికి శత్రువు.
చెప్తారు.
ఇప్పుడు వందకు తొంభై తొమ్మిది మందికి కాదు, వెయ్యికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది. బహుశా నేను అగపడితే వీళ్ళు కొడతారు కూడా. ఎవరు కొడతారు? Reverend,
Reverend, most reverend, right reverend, holy reverend.
most reverend, right reverend, ఈ నలుగురికి నేను అగపడితే వీళ్ళు నన్ను కొడతారు. ఎందుకు?
వాళ్ళని వాళ్ళు బాధ కలుగుతుంది.
బాధ కాదు, ఇది ఒక జీవనోపాధి.
అవునవును.
మనము అపోస్తుల కార్యము పదో అధ్యాయములో ఇరవై ఐదో వచనంలో చూస్తే అక్కడ వ్రాయబడినటువంటి మాట చాలా స్పష్టంగా వ్రాయబడింది. అపోస్తుల కార్యం పదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చూడు, పేతురు లోపలికి రాగా, చూడు,
అతనిని
పేతురు లోపలికి రాగా కొర్నేలి అతన్ని ఎదుర్కొని
అతనిని ఎదుర్కొని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసి చేసెను.
అతని పాదముల మీద పడి నమస్కారము చేశాను. ఇరవై ఆరో వచనంలో అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి అతన్ని లేవనెత్తి అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడి ఉండుట చూసెను. ఈయన ఎవరు?
నరుడు కొన్ని
కొర్నేలి. ఈ పేతురు దగ్గరకు వచ్చినప్పుడు వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడిండు. ఈయన ఏం చెబుతుండంటే, అయ్యా నేను నరుణ్ణి, నువ్వు నన్ను పూజింపకూడదు, పూజింపబడటానికి నేను యోగ్యుని కాదు, అందుకని నువ్వు నాతో కూడా ఆయనతో కూడా లోపలికి వెళ్ళాను. ఇదే ఇంకొక లేఖనంలో కూడా పౌలుకి బర్నబాకి పేర్లు కూడా పెట్టి వీరు దైవములని చెప్పి వాళ్ళని ఆరాధన చేయడం స్టార్ట్ చేశారు. అయితే వీళ్ళు ఈ విశ్వాసులు, ఈ భక్తులు, ఈ ఈ చెప్పాలంటే ఈ రెవరెండేమో బాబాలు, వీళ్ళేమో భక్తులు. ఈ భక్తులు ఎవరిని పూజించడానికి వెళ్తున్నారంటే రెవరెండ్లను పూజించడానికి వెళ్తున్నారు. దేవుణ్ణి పూజించడానికి, దేవుణ్ణి ఆరాధన చేయడానికి వెళ్ళేవాడు ఈ రెవరెండ్ అని పెట్టుకోడు. నాకు ఈ రెవరెండ్ అని పెట్టుకున్న వాళ్ళు కొంతమంది స్నేహితులు ఉండరు. మళ్ళీ వాళ్ళు నన్ను ఇలా గొంతు పట్టుకుంటారో, చొక్కా పట్టుకుంటారో, మళ్ళీ నన్ను కొడతారో నాకైతే తెలియదు.
బయటికి వెళ్తే
కానీ ఉన్నది మాత్రం వాస్తవం. నాకు కొంతమంది స్నేహితులు ఉన్నారు. వాళ్ళు నా వీడియోస్ చూసి, డేవిడ్ పాల్ గారు మీ వీడియోస్ మేము చూస్తున్నాము, చాలా అద్భుతంగా ఉంటాయి అంటారు. మరి దీని మీద చెప్పినప్పుడు ఇంకా వాళ్ళు అనరు.
ఇక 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 అద్భుతం కాదు.
వారు శత్రు శత్రువులు అవుతారు
నేను వాళ్ళ కగపడితే మళ్ళీ నా చొక్కా పట్టుకుంటారో, నన్ను కట్టెతో కొడతారో, ఎలా కొడతారో అయితే తెలియదు. కానీ భక్తులారా, మీ బాబాలను మీరు ఆరాధన చేయటానికి వెళ్తారు ఈ రెవరెండ్ వాళ్ళు.
రెవరెండ్ బాబాలను.
బైబిల్ గ్రంథంలో యోహాను, ప్రకటన గ్రంథం రాసినటువంటి యోహాను దేవదూతలకు నమస్కారం చేయటానికి లేదు. దేవదూతలకు నమస్కారము చేసినప్పుడు ఆ దేవదూతలు లేదు లేదు, నీవు నాకు నమస్కరించటానికి వీల్లేదు, ఆయనకు మాత్రమే నమస్కరించాలి.
లేదు,
మళ్ళీ ఎందుకు వీళ్ళు రెవరెండ్ అని పేరు పెట్టుకున్నారు? ఇంకొకడేమో బిషప్ అంటాడు, ఒకడేమో ప్రవక్త అంటాడు, మరొకడేమో అపోస్తులు అంటాడు.
అపోస్తలుడు
నేటి దినములలో అపోస్తులు లేరు, ప్రవక్తలు లేరు, బిషప్లు లేరు. వీళ్ళు ఏంటంటే జీవనోపాధి నిమిత్తము. ప్రియ క్రైస్తవ సహోదరుడా, లేఖనములను పరిశోధించు. పౌలు ఎక్కడైనా కూడా రెవరెండ్ అని పిలిపించుకోలేదు, అపోస్తులు ఎక్కడ పిలిపించుకోలేదు.
పిలుచుకోలేదు, లేదు.
వారికి అపోస్తులు అనే పదం ఎందుకు పెట్టారంటే, అపోస్తులు అంటే చేతులు దగ్గర పెట్టి తాకినవి, కంటితో చూసినవి, ఆయనతో తిరిగినవి, ఆయన చేత పంపబడినటువంటి వారిని అపోస్తులు అంటారు.
అపో
అంతేకాని reverend, most reverend, holy reverend, right reverend అని వీళ్ళు ఎక్కడ పిలిపించుకోలేదు.
right reverend
వీళ్ళు ఎందుకు రెవరెండ్ అని పెట్టుకున్నారంటే, చాలామంది ఇది ఒక బిరుదు, అంటే ఒక దైవభక్తి అనుకునేటువంటి ప్రజలకి తెలియచేయటానికే కానీ ఇది మాత్రం బైబిల్ సారంగా ఎక్కడ లేదు బ్రదర్. ఎక్కడైనా ఉంటే చూపించమను, నా మీద కూడా వీడియో పెట్టమని. డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి, ఇదిగో చూడండి మా రెవరెండ్లను అందరినీ. వీళ్ళు రెవరెండ్లు కాదు, నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళు రెవరెండ్లు కాదు, ఇరవై రెండ్లు.
ఇరవై రెండు ఇరవై రెండులే ఎవరు
వీళ్ళకు రెవరెండ్ అనే పదానికంటే ఇరవై రెండు అనేటువంటి పదం కింద పెడితే చాలా బాగుంటుంది.
పెడితే
సహోదరుడా, ఎక్కడైనా బైబిల్లో ఉంటే
ఒక్కచోటే ఉంటుంది బ్రదర్, అది కూడా ఇంగ్లీష్లో కూడా హోలీ రెవరెండ్ అని. ఆ రెవరెండ్ మహాదేవునికి చెందవలసినది, అంతేగాని మా మానవులకు కాదనేది ఇప్పుడు అర్థమైంది నాకు.
దేవునికి అని మాత్రమే చెప్పబడింది.
అదే ఈ ఈ యొక్క నా అనుమానం అంటే ఈ ఈ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రపంచంలోనే, మన ఆంధ్రప్రదేశ్లో కూడా కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా రెవరెండ్తో తృప్తి పడకుండా reverend, right reverend, most reverend, holy reverend అనేటువంటి బిరుదులు మానవులు తగిలించుకోవటం అనేది అనేది పద్ధతి కాదని.
అది బ్రదర్. అంటే యాక్చువల్లీ So I was watching some English videos in past అనమాట. ఈవెన్ అమెరికన్స్ ఆల్సో రెవరెండ్ అని పిలిపించుకుంటారు. ఈవెన్ కెనడా వాళ్ళు కానీ, యూకే వాళ్ళు కానీ, ఆస్ట్రేలియా వాళ్ళు కూడా, ఈ ప్రపంచం అంతా కూడా సో వెలుగుదూత వీరిని మోసం చేస్తుంది. ఈ యుగ సంబంధమైనటువంటి దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితనం చేసి బైబుల్ అర్థం కాకుండా చేస్తుంది. ఈవెన్ మన జంట రెండు తెలుగు స్టేట్స్, అటు ఆంధ్ర కానీ ఇటు తెలంగాణలోనే కాకుండా ఇటు తమిళనాడు, కర్ణాటకలో కూడా రెవరెండ్లు, భారతదేశంలో ఇటు రెవరెండ్లు, ఇటు బయట కంట్రీస్లో కూడా రెవరెండ్లని పిలిపించుకుంటారు.
తెలంగాణ
కానీ బైబుల్ అలా సెలవించట్లేదు. రెవరెండ్ అన్నటువంటి పదానికి పూజింపదగినవాడు అనేటువంటి పదము ఇది స్పష్టం.
అది దేవునికే చెందాలని పూజింపదగిన వాడు.
ఇది దీన్ని ఎవరైనా తిరస్కరించిండంటే వాడు బుద్ధిహీనుడు.
Okay brother,
ఇది తప్పు అని ఎవడైనా అన్నాడంటే వాడు బైబిల్ చదవని అజ్ఞానైనా కావాలి, బుద్ధిహీనుడైనా కావాలి, రక్షణ మారు మనసు లేని వాడైనా కావాలి, లేదంటే బాప్తీసం పొందని వాడైనా కావాలి. అది సహోదరుడా, thank you so much.
thank you brother.
దేవుడు నిన్ను దీవించునుగాక బ్రదర్.